అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతోంది. మరొక రెండు పథకాలను ప్రారంభించి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే మనకు తల్లికి వందనం పథకం కానీ, ఇట్లా కొన్ని రకాల పథకాలను ఇప్పటికే మనకు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ ఈ నిర్ణయం తీసుకుని ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా మరొకసారి ఈ విధంగా మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో ఇటీవల దాదాపు మన ఏపీ ప్రభుత్వం పది లక్షలకు పైగా ఉన్నటువంటి రాష్ట్ర అంటే పది లక్షలకు పైగా ఉన్నటువంటి కుటుంబాలకు ఇక్కడ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అందుబాటులోకి ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మనం చెప్పుకున్నట్లు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకం కానీ, మనకి ఇట్లా కొన్ని రకాల పథకాలు ఉపయోగపడేటువంటి పథకాలను అయితే విడుదల చేసి మరొకసారి ఇలాంటి పథకాల ద్వారా మహిళలకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రెండు పథకాలను ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి మహిళలు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు అంటే మహిళలు కానీ ఈ పథకాలు మహిళలకే ముఖ్యంగా రెండు పథకాలు కూడా మరి మహిళలు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండు పథకాల ద్వారా కూడా మనం లబ్ధి పొందొచ్చు మరి అనే వివరాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్ను మీకు నేరుగా నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు అంటే ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలామంది ఏంటంటే కొత్తవారు కానీ పాతవారు కానీ చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కండి. వాట్సాప్ ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా లైక్ చేసిన తర్వాత పక్కనే బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసేయండి ఈ వీడియో లింకుని. అలాగే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీరు వీడియో రూపంలో తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈ నెల ముప్పై లోపు ఒక పని కూడా పూర్తి చేయాలి. ఈ నెల ముప్పై లోపు ఈ ఒక్క పని పూర్తి చేస్తేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు వేసేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క అప్డేట్స్ అవి చేసుకోవాలి. ముఖ్యంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి ఈ పథకాలు వస్తాయి కాబట్టి ముందుగా రేషన్ కార్డుకు సంబంధించి చేసుకోవాల్సినటువంటి ఆ ఒక్క పని గురించి తెలుసుకుని తర్వాత ఏ పథకాల ద్వారా డబ్బులు పడుతున్నాయనేది తెలియజేస్తాను. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా కోటి నలభై ఐదు లక్షల మందికి పైగా రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసింది. అంటే కొన్ని లక్ష కొన్ని కోట్ల మందికి రేషన్ కార్డులే కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకు ఇస్తే అందులో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల సంఖ్య ఎంత ఉంటుందో గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఇందులో మనకు పది లక్షల కుటుంబాలకు పైగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డును ఏపీ ప్రభుత్వం అందించడం జరిగింది. మరి పది లక్షల మందికి పైగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నారో వారంతా కూడా తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈకేవైసీని పూర్తి చేసుకోవడానికి రెండు ఆప్షన్స్ను ప్రభుత్వం ఇచ్చింది. ఒకటి, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా చేసుకోవచ్చు. రెండు, మీరు ఎక్కడైతే రేషన్ తీసుకుంటారో ప్రతి నెల కూడా ఆ రేషన్ దుకాణంలో చేసుకోవచ్చు. ఆ ఈ పాస్ మిషన్లో వేలు పెడితే ఈకేవైసీ చేస్తారు వాళ్ళు. ఇట్లా మనకు ఈ రెండు ఆప్షన్స్ని అయితే ప్రభుత్వం ఇచ్చింది. మరి రెండు ఆప్షన్స్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి మీరు మొట్టమొదటిగా ఈ యొక్క ఈకేవైసీ మీరు కంప్లీట్ చేసుకోవాలంటే కుటుంబంలో ఒక్కరు మాత్రమే చేసుకుంటే కాదు. అంటే మీ రేషన్ కార్డు నలుగురికి వచ్చిందనుకోండి, భార్య భర్త ఇద్దరు పిల్లలు అనుకోండి, ఈ నలుగురు కూడా ఈకేవైసీ చేయాలంటే నలుగురు కూడా వేలుముద్ర అనేది వేయాలి. ఈ నలుగురు వేలుముద్ర వేస్తేనే మీకు ప్రతి ఒక్కరికి కూడా పథకాలు వస్తాయి, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల రేషన్ కూడా వస్తుంది. కాబట్టి మనకు ఈకేవైసీ అనేది ప్రతి ఒక్కరూ చేయాలి. ఇప్పుడు మహిళ అనుకోండి, మీరు అనుకోండి, మీకు ఏదో ఒక పథకం ప్రభుత్వం నుంచి వస్తుంది. మరి ఇక విద్యార్థులు అనుకోండి, పిల్లలు అనుకోండి, వారికి తల్లికి వందనం పథకం రావాలి. అలాగే మనకు పెన్షన్లు కానీ ఇవన్నీ రావాలంటే మనకు ఈకేవైసీ ఉండాలి. కాబట్టి ఈకేవైసీని చేసుకోండి. మరి ఈకేవైసీని చేసుకోవడానికి మొట్టమొదటిగా మీరు మీ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీకి వెళ్ళే ముందు మీ నలుగురి ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోండి. మీ నలుగురి ఆధార్ కార్డులను కూడా బయోమెట్రిక్ అప్డేషన్ అనేది చేసుకోవాలి. వేలి ముద్రల అప్డేట్ అనేది చేసుకోవాలి ఖచ్చితంగా. ఈ వేలి ముద్రల అప్డేట్ అనేది చేసుకుంటే దాని ప్రకారం మీరు ఇక్కడ మనకు అప్డేటెడ్గా ఉండొచ్చు అనమాట. కాబట్టి వేలి ముద్రలు అనేది అప్డేట్ చేసుకోండి. వేలి ముద్రలు అప్డేట్ చేసుకుంటే మీకు ఈకేవైసీ అనేది తొందరగా అయిపోతుంది. మీరు వేలి ముద్రలు అప్డేట్ చేసుకోకుండా ఈకేవైసీకి కనుక వెళ్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి కాదనమాట. ముఖ్యంగా ఆధార్ సెంటర్కి వెళ్ళండి. ఆధార్ సెంటర్కి వెళ్ళి వేలి ముద్రలు అప్డేట్ చేసుకుని ఈకేవైసీ చేసుకోవడానికి రేషన్ దుకాణానికి కానీ, లేదా మనకు ఏదైతే మీ యొక్క ప్రభుత్వం చెప్పినట్లుగా మీ యొక్క రేషన్ డీలర్ దగ్గరికి కానీ వెళ్తే మీరు గ్రామ వార్డు సచివాలయంలో కానీ రేషన్ డీలర్ దగ్గర కానీ ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. దయచేసి చాలా మందికి తెలియదు ఈ విషయము. ఈ నెల ముప్పై తారీఖు లోపు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం సూచించడం జరిగింది. కాబట్టి ఈ నెల ముప్పై లోపు వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే ప్రతి నెల రేషన్ వస్తుంది. దాంతోపాటుగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని పథకాలు కూడా మీకు అందుతాయి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సమయం చాలా తక్కువగా ఉంది. దాదాపు పది లక్షల కుటుంబాలు మనకి రేషన్ కార్డులు పొందాయి, కొత్త రేషన్ కార్డులు. ఈ కొత్త రేషన్ కార్డులు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేయాల్సిందే. మనకు ఖచ్చితంగా మీ గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ అలాగే రేషన్ దుకాణం ద్వారా కానీ ఈకేవైసీ కంప్లీట్ చేయండి. మరి ఇక ఏ పథకాల ద్వారా డబ్బులు వస్తున్నాయని చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్లు మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో మొట్టమొదటి చూసుకుంటే మనకు పదమూడు వేల రూపాయలు రాబోతోంది మహిళల ఖాతాల్లోకి. మరి గతంలో మనకి ఈ పథకాన్ని విడుదల చేశారు. ఈ పథకం ద్వారా డబ్బులు వేసినా కానీ మనకు చాలామందికి డబ్బులు పడలేదు. అటువంటి వారందరూ కూడా ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లు కనుక అప్డేట్ చేసుకుంటే, అంటే మీ బ్యాంకు వివరాలన్నీ కూడా మళ్ళీ కూడా మీరు సచివాలయానికి వెళ్ళి అప్డేట్ కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఇప్పటికే చాలామంది మహిళలు, ముఖ్యంగా మీ పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుతూ ఉండి మీకు కనుక ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అందకుండా ఉంటే తల్లికి వందనం అనమాట ఈ పథకము మీకు అర్థమై ఉంటుంది. ఈ పథకం ద్వారా మీ పిల్లలకు డబ్బులు పడకుండా ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు వివరాలన్నీ కూడా సచివాలయంలో అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ను కూడా ప్రభుత్వం ఇచ్చింది మనకు అధికారికంగా. ఇటీవల చాలా గ్రామీణ బ్యాంకులన్నీ ఒక బ్యాంకుగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారిపోవడం జరిగింది. అలాగే కొన్ని బ్యాంక్ అకౌంట్లు పనిచేయనటువంటి మహిళలకు డబ్బులు పడలేదు. ఇట్లా అనేక రకాలుగా మనకు ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకి ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయలేకపోయింది. కాబట్టి మనకు అటువంటి వారందరూ కూడా మీ బ్యాంక్ అకౌంట్ వివరాలన్నీ కూడా మీరు కొత్త వివరాలని కొత్త వివరాలన్నీ కూడా మీరు తీసుకుని వెళ్తే సచివాలయంలో అప్డేట్ చేసుకుంటే మీకు పెండింగ్ డబ్బుల కింద ఈ పదమూడు వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఎవరైనా ఇంకా అప్డేట్ చేసుకోకుండా అంటే మీ సచివాలయానికి వెళ్ళి మీరు వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పెండింగ్ డబ్బులు, తల్లికి వందనం పెండింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయలను అయితే ఈ నెల చివరి వారం నుంచి కూడా విడుదల చేస్తారండి. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరిగినాయి. ఆల్రెడీ మహిళలంతా కూడా బ్యాంక్ అకౌంట్లు అప్డేట్ చేసుకున్నారు. ఒకవేళ మీరు అక్కడ ఇవ్వలేదనుకోండి, ఏమీ కూడా తీసుకెళ్ళి ఇవ్వలేదనుకోండి, నేను చెప్పించేయండి. ఎందుకంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక మీరు ఓపెన్ చేసుకునేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. నిజంగానే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది అప్డేట్ చేసుకోండి, అంటే ఓపెన్ చేసుకుని మీరు అప్డేటెడ్గా ఉంటే అన్నీ కూడా కొత్తగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు లింక్ అవుతాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులు మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చేస్తే మీకు ఎన్ని అకౌంట్లన్నా ఉన్నాయండి, మీరు నేను చెప్పినట్టు చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి మాత్రమే డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి.
ఇక రెండో పథకం చూసుకుంటే మనకు ఆడబిడ్డ నిధి అనమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేను వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన వీడియోలు చాలా ఉన్నాయి. గత వీడియో కూడా ఆ పూర్తి వివరాలు అయితే నేను అందజేశాను. మరి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు రావాలంటే ప్రతి మహిళ కూడా కొన్ని రకాల ప్రూఫ్స్తో పాటు కొన్ని రకాల పనులు ఖచ్చితంగా చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పథకం అనేది పేద మధ్యతరగతి మహిళల కోసం కేటాయించింది కాబట్టి ఈ పథకానికి సంబంధించి మీరు ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండి అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి మీరు అప్డేట్ చేసుకుని అప్లై చేసుకోండి. మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండండి. ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి మీరు యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలని చెప్పి మన ఛానల్ ద్వారా నేను కోరుకుంటున్నాను. నేను చెప్పిన విధంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా రేషన్ కార్డు ఈకేవైసీ మర్చిపోవద్దు ఎవరు కూడా. ఈ నెల చివరి నుంచి మనకు డబ్బులు వస్తాయి కాబట్టి అందుకనే ప్రభుత్వం ఈ నెల చివరి వరకు అప్డేట్ ఇచ్చింది. మరి రేషన్ కార్డు కొత్తగా పొందిన వారు కానీ, గతంలో ఈకేవైసీ చేసుకున్న వారు కానీ నేను